అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రానికి ఒక అదృష్టం కలగబోతోంది. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు, జగద్గురువులు, అపరశంకరులు, శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప, ఆ దక్షిణామూర్తియే శంకర భగవత్పాదులుగా అవతరించగా, ఆ దక్షిణామూర్తి స్వరూపము శంకరుడి యొక్క అవతారములో ఈ భూమి మీద నడవగా, ఆ శంకరుల యొక్క ప్రతిరూపమే ప్రస్తుతము భారతీతీర్థ మహాస్వామి వారి అనుగ్రహ విశేష స్వరూప శ్రీ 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 విధుశేఖర భారతి స్వామివారి రూపంలో మనందరికీ అనుగ్రహించడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఆదిశంకరుల అనుగ్రహం పొందాలి అనుకున్నటువంటి వారికి ఒక అదృష్టం. సాధారణంగా గురువు దగ్గరికి శిష్యుడు వెళ్ళటం పరిపాటి, కానీ పరమదయతో, పరమకరుణతో, అవ్యాజమైనటువంటి కరుణతో జగద్గురువులే మన దగ్గరికి వేంచేస్తున్నారు. శిష్యులందరూ తమ దగ్గరికి రావటానికి ఇబ్బంది పడతారేమో అని శిష్యుల దగ్గరికే గురువులు రావటం అనేది గురువుల యొక్క అవ్యాజ కరుణకు నిదర్శనం. మరి జగద్గురువుల వారి యొక్క పర్యటన అక్టోబర్ 12వ తేదీ నుంచి డిసెంబర్ 3వ తేదీ వరకు కొనసాగబోతోంది. ముఖ్యంగా 12వ తేదీ శృంగేరి నుంచి బయలుదేరి అక్కడ కర్ణాటకలో ధర్మశాలలో ఉంటారు. ధర్మశాల నుంచి అక్కడి నుంచి బయలుదేరి వారి పర్యటన సరిగ్గా మనకు 17వ తేదీ సాయంత్రం, 17వ తేదీ సాయంత్రం శంషాబాదులో అడుగు పెడతారు. అంటే 16వ తేదీ సాయంత్రం వారు శంషాబాదుకు చేరుకుంటారు. 17వ తేదీ ఉదయం శంషాబాద్ నుంచి వారు కొంపెల్లికి వస్తారు. కొంపెల్లిలో అద్భుతమైనటువంటి సభా కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి కొంపెల్లి నుంచి బాసర బయలుదేరుతారు. అక్కడి నుంచి వారు బాసర నుంచి 20వ తేదీ వేములవాడ, అక్కడి నుంచి 20వ తేదీ రాత్రి హైదరాబాదుకు చేరుకుంటారు. 21 నుంచి నవంబర్ 3వ తేదీ వరకు కూడా భాగ్యనగరంలో జగద్గురువులు ఉండబోతున్నారు. మరి జంట నగరాల వారికి అదృష్టం. నల్లకుంట శృంగేరి శంకర మఠంలో జగద్గురువులు వేంచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 21వ తేదీ అక్టోబరు నుండి నవంబర్ 3వ తేదీ వరకు కూడా జగద్గురువుల దర్శనము భాగ్యనగరంలో చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. వారి దర్శనంతోనే మన తాపత్రయాలు తొలగిపోతాయి. ఆదిశంకరులను చూడలేదు అని అనుకోవద్దు. విధుశేఖర భారతీ స్వామి వారిని చూస్తే ఆదిశంకరులే. కాబట్టి మనకు ఆదిశంకర దర్శన భాగ్యాన్ని కలిగించటానికి విధుశేఖర భారతీ స్వామి వారి రూపంలో ఆదిశంకర భగవత్పాదుల వారే మనను అనుగ్రహించబోతున్నారు. అలాగే 4వ తేదీ ఇక్కడి నుంచి బయలుదేరి ఖాట్మండు వెళ్తారు. 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు నేపాల్ ఖాట్మండులో ఉంటారు. అలాగే అక్కడి నుంచి మరల వారు న్యూఢిల్లీకి వస్తారు. ఇలా వారి పర్యటన అంతా కూడా కొనసాగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పర్యటన మాత్రము ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరు కూడా వదలకుండగా, అంటే మీకు 16వ తేదీ రాత్రి నుంచి సరిగ్గా 4వ తేదీ నవంబర్ వరకు తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో జగద్గురువుల యొక్క పర్యటన జరగబోతోంది. అందరికీ ఆహ్వానము. ప్రతి ఒక్కరూ వారి దర్శనం చేసుకోవలసిందిగా ప్రార్థన.